అందరికీ నమస్కారం అండి. మూడు వందల గజాల ల్యాండ్ మనకి మురళీ నగర్, రామవరప్పాడు పక్కన ఉన్నటువంటి మురళీ నగర్లో బల్లెంవారి వీధి పక్కన ఉంటుందన్నమాట. ఆ లొకేషన్లో ఒక ల్యాండ్ అయితే మనకి సేల్కి అయితే రావటం జరిగింది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ ఇది. చాలా తక్కువ ప్రైజే పెట్టారు. అంటే ది ఇక్కడున్న మార్కెట్ వాల్యూ వచ్చి నలభై ఆరు వేలు అలా ఉంటుందండి. కానీ ఇది సుమారుగా వచ్చి నలభై వేల రూపాయల వరకు ఆక్షన్లో అయితే స్టార్టింగ్ ప్రైజ్గా అయితే పెట్టారు. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ ఇది. మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్తాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది కనిపిస్తుందండి, చుట్టూ హౌసెస్ అయితే నియర్ బై లో ఉన్నాయి. ఈ హౌసెస్ ఎదురుగా ఆపోజిట్ లో ఉన్నటువంటి ల్యాండ్, ఈ బస్సు పక్కన ఉన్నటువంటి ల్యాండ్ అన్నమాట. మొత్తం మూడు వందల గజాలండి. స్క్వేర్ బిట్ వస్తుంది ఇది. మూడు వందల గజాల్లో ఉన్నటువంటి ల్యాండ్. ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ అండి, పడమర ఫేసింగ్ వస్తుంది. ల్యాండ్ ముందు రోడ్డు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉంది. మీరు చూస్తున్నారు, ఈ కనిపించే ల్యాండ్ అన్నమాట. ఈ ల్యాండ్ అండి. మొత్తం మూడు వందల గజాల ల్యాండ్. ఒక గజం వచ్చి మనకి బ్యాంక్ ఆక్షన్ లో నలభై వేలు అయితే చిల్లర పెట్టారండి. ఇది మొత్తం మూడు వందల గజాలు కాస్ట్ వచ్చి కోటి ఇరవై లక్షలు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ ఎలా కొనాలో పైన కింద ఒక లింక్ ఇస్తానండి. ఆ లింక్లో మీరు చూస్తే కనుక ఎగ్జాక్ట్గా ఎలా కొనాలి ఏంటి అనేది మొత్తం డీటెయిల్స్ అన్ని తెలుస్తాయి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో జనవరి ఇరవై ఎనిమిది, ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖుతో ఆక్షన్ ఉంటుందండి. అంటే మనం సుమారుగా ఇరవై ఏడో తారీఖు లోపు టెన్ పర్సెంటేజ్ ఈఎండి అమౌంట్ అయితే కట్టవలసి ఉంటుంది. ఇది ఒక గజం అయితే మనకి స్టార్టింగ్ ప్రైస్ అయితే కనుక నలభై వేల చిల్లర అయితే పెట్టారు. ఇక్కడ మార్కెట్ వాల్యూ వచ్చి నలభై ఆరు వేలు అయితే ఉంది. ఎవరైనా నేను మంచి ప్రాపర్టీ తీసుకోవాలి కొద్దిగా మూడు వందల గజాలు అనుకుంటే ఈ ప్రాపర్టీ ఒకసారి చూడండి. మంచి ప్రాపర్టీ, వెస్ట్ ఫేసింగ్ వస్తుంది, ఇళ్ల మధ్యలోనే ఉంది. వెంటనే హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. Thank you. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు కూడా ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. విజయవాడ, గుంటూరు ఈ లొకేషన్లో ఉన్న బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కోసం మమ్మల్ని సంప్రదించండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన పేజీని కూడా ఫాలో అవ్వండి. ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.